హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న ప్రశ్నకి, అంటే మీరు ఏ ఏమి అనుకుంటున్నారో మీ రిలేషన్షిప్ గురించి తీద్దాం అనుకుంటున్నానండి. మీ రిలేషన్ గురించి మీరు ఏమైతే అనుకుంటున్నారో అది ఏమొస్తుంది ఈ కార్డులో అనేది చూద్దాం అనమాట. మీ రిలేషన్ అసలు ఎలా ఉంటుంది ఏంటనేది చూద్దాం అనమాట. మీకు ఏం గైడెన్స్ వస్తుంది యూనివర్స్ నుంచి అనేది చూద్దాం అనమాట. మీ రిలేషన్కి యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్ ప్లీజ్ యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రిలేషన్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రిలేషన్షిప్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? వాళ్ళ రిలేషన్షిప్కి మీరు ఇవ్వాలనుకున్న గైడెన్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రిలేషన్షిప్కి మీరు ఇవ్వాలనుకున్న గైడెన్స్ ఏంటి? ఇక్కడ త్రీ ఆఫ్ సోర్స్ అండి. మీ హార్ట్ అనేది చాలా బ్రేక్ అయ్యింది అన్నట్లుగా ఈ రిలేషన్లో చాలా బాధపడ్డారు, పెయిన్ అనేది అనుభవించారు అన్నట్లుగా కనిపిస్తుంది. కొంతమందికి ఇది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది అనమాట. ఈ ఈ కార్డ్ మనకి ఇక్కడ వచ్చింది అంటే చాలా పెయిన్ అయితే మీరు ఎదుర్కొన్నారు మీ రిలేషన్లో అన్నట్లు కనిపిస్తుంది అనమాట. దీనికి క్లారిఫికేషన్గా మీకు అసలు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు, కొంచెం ఫ్యూచర్ గురించి చెప్పండి యూనివర్స్. ఫ్యూచర్లో వీళ్ళకి ఏం గైడెన్స్ రానుంది? నైట్ ఆఫ్ వాండ్స్ అండి. ఫ్యూచర్లో మీకు మంచి, అంటే మీ పర్సన్ మీ మీకు మళ్ళీ మీ రిలేషన్లోకి వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట మనకి ఇక్కడ కనిపిస్తుంది. కొన్ని ఆబ్స్టికల్స్ ఉంటాయి, అయినా పర్లేదు, మీ పర్సన్ అయితే మీ రిలేషన్కి మళ్ళీ రావాలన్నట్లుగా ఆలోచనలు అయితే జరుగుతున్నాయి, ఆలోచిస్తారు. అంటే ఇప్పుడు ఒకవేళ ప్రజెంట్ ఆలోచించకపోయినా ఫ్యూచర్లో అయితే మాత్రం మళ్ళీ మీ పర్సన్ మీ మీ దగ్గరికి వస్తారు అన్నట్లుగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ మనకు వచ్చిన మెసేజ్ ఈ గైడెన్స్ అనమాట. The star అంటే హీలింగ్ అనేది జరగాలి. Bottom of the deck the star వచ్చింది. హీలింగ్ అనేది జరిగితే ఆటోమేటిక్గా మళ్ళీ మీ పర్సన్ అనేది మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. కొంచెం హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కనిపిస్తుంది అనమాట. ఇది ప్రజెంట్ మీ పర్సన్కి కూడా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయ్యి ఉండొచ్చు. అది ఏ ఇష్యూ అయినా మనకు తెలియ ఏ ఇష్యూ అయినా అవ్వచ్చు అండి. అది అది మనీ అయినా రిలేషన్ అయినా దేని గురించి అయినా సరే హార్ట్ బ్రేక్ అయితే మీ పర్సన్కి కూడా జరిగింది అన్నట్లు కనిపిస్తుంది. కాబట్టి వాళ్ళకు కూడా హీలింగ్ అవ్వాలా, హీలింగ్ అయిన తర్వాత వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు అన్నట్లు కనిపిస్తుంది. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.